యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఆయన పిల్లలైన మీ అందరికీ ఆయన నామం పేరిట శుభములు. నా పేరు గ్రేసీ. ఈరోజు నేను మీతో అబ్రహాము దేవుని నమ్మడం కాదు, దేవుడే అబ్రహామును నమ్మాడు అని టైటిల్ ఇచ్చాను కదా, దాని గురించి రెండు మర్మాలు నేను మీకు చెప్తాను. ఒకటి, ఆదికాండం 15వ అధ్యాయము 1వ వచనంలో చూస్తే, ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి అని వాక్యం ఉంది కదా. అయితే యెహోవా వాక్యం ఇక్కడ దర్శనంలో వచ్చి అబ్రహాముతో అంటుంది, నేను నీకు కేడేని, నిన్ను భయపడకు, నీ బహుమానం అత్యధికమవుతుంది, నేను నిన్ను హెచ్చిద్దాం అనుకుంటున్నాను, నీ జీవితంలో ఇది జరుగుతుంది అని అబ్రహాంకి దేవుడు చెప్తున్నాడు. అయితే అబ్రహాం అక్కడ ఏమంటాడంటే, మీరు నాకు గర్భఫలమే ఇవ్వలేదు కదా, ఇంకెలా నా సంతానం అభివృద్ధి చెందుతుంది, ఏ దమస్కు ఏలియాజరే నా ఇంటికి ఆస్తకర్త అవుతాడు ప్రభువా అని చెప్పి అబ్రహాము బాధపడుతున్నాడు. అబ్రహాము బాధపడడం చూసిన దేవుడు అదే 15వ అధ్యాయము 4వ వచనం చూడండి. ఇప్పుడు ఎంత గొప్ప మర్మం ఉంటుందంటే, యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి ఇతడు నీకు వారసుడు కాడు. అంటే ఇక్కడ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇంతకుముందు వాక్యంలో యెహోవా వాక్యము దర్శనమందు అబ్రహాముకొచ్చి నీ గర్భఫలం హెచ్చిస్తాను, నీ సంతానం అభివృద్ధి చేస్తానంటే అబ్రహాము నమ్మకపోయేసరికి ఇక్కడ యెహోవా వాక్యము డైరెక్ట్ దిగి వచ్చేసింది అబ్రహాము దగ్గరికి. అబ్రహాము దగ్గరికి దిగొచ్చిన వాక్యము అతను గుడారంలో ఉంటే అతని చెయ్యి పట్టుకొని గుడారం బయట తీసుకొని వచ్చి, నీకు చాతనైతే అబ్రహామా, నువ్వు ఆకాశం వైపు చూడు, చూసి నక్షత్రాలను లెక్కిస్తావా, నీ చాతనైతే లెక్కించు, అంత సంతానాన్ని నేను నీకు ఇస్తాను, నువ్వు లెక్కించన సఖ్యము కాని సంతానాన్ని నీకు ఇస్తాను. ఇసుకని చూడు, ఇసుక రేణువులని లెక్క పెడితే ఇసుక రేణువులను లెక్క పెట్టు, పెట్టలేవు కదా, అంత సంతానాన్ని నేను నీకు ఇస్తాను అని దేవుడు అబ్రహాముతో చెప్పాడు. ఆ మాట ప్రకారమే వృద్ధ దంపతులైన అబ్రహాము సారాకి దేవుడు ఇస్సాకును అనుగ్రహిస్తాడు. ఇస్సాకు పుట్టడము అదంతా కూడా మీకు తెలిసిన విషయమే. అయితే ఇక్కడ చిన్న మర్మం ఏంటి అంటే, నాకు చాలా సంతోషం అనిపించిన విషయం ఏంటి అంటే, దర్శనమందు వాక్యం వచ్చి నేను నీకు ఇస్తానన్నప్పుడు అబ్రహాము నమ్మకపోయేసరికి అబ్రహామును నమ్మించడం కోసము వాక్యము డైరెక్ట్గా అబ్రహాము దగ్గరికి దిగి రావడం అనేది నాకు చాలా సంతోషం అనిపించింది. అంత గొప్ప దేవుడు ఒక మనిషి కోసం దిగి రావడం అనేది చాలా సంతోషం అనిపించింది. అది ఒక మర్మము. ఇంకొక మర్మాన్ని చూద్దాము. దేవుడు అప్పుడు అబ్రహాముతో అంటాడు, ఈ దేశాన్ని నేను నీకు ఇస్తాను, నువ్వు దీన్ని స్వతంత్రించుకుంటావు, యెహోవానైనా నేనే నీకు ఈ మాట చెప్తున్నానంటే అబ్రహాం అంటాడు, నేను దీన్ని స్వతంత్రించుకుంటానని నాకెట్లా తెలుస్తుంది ప్రభువా అని అడిగినప్పుడు దేవుడు అంటాడు, అప్పుడు దేవుడు అంటాడు, మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తీసుకొనిరా. జంతువులను వధించి దేని ఖండమును దాని ఖండమునకు ఎదురుగా ఉంచు, పక్షులను మాత్రం వధించకు అని దేవుడు చెప్తాడు. అబ్రహాం ఏం చేస్తాడంటే దేవుడు చెప్పినట్లే ఒకవైపున దాని తల భాగాలను ఉంచుతాడు, మరొక వైపున వాటి యొక్క తోక భాగాలను ఉంచేసి మధ్యలో నడిచి వెళ్ళేంత దారిని ఉంచుతారు. అయితే అలా ఎందుకు చేస్తారంటే నిబంధన చేసుకోవడం అన్నమాట. ఒకరికొకరు నిబంధన చేసుకోవడం అంటే వాటి రెండిటి మధ్యలో నిబంధన చేసుకునే ఇద్దరు వ్యక్తులు నడిచి వెళ్ళినట్లయితే నేను నీతో ప్రామిస్ చేసినట్లు నువ్వు నాతో ప్రామిస్ చేసినట్లు, ఆ విధంగా అబ్రహాము చేస్తాడు. చేసి ఎదురు చూస్తూ ఉంటాడు దేవుని కోసం. ప్రొద్దుగుంకు వేలవుతుంది, అంటే ఈవినింగ్ దాటి ఇంకా నైట్ అయ్యే టైం వచ్చేసరికి ఇంకా అబ్రహాము చూస్తూ ఉంటాడు. గద్దలు వచ్చి వాలినా కొద్ది వాటిని తోలివేసేసి దేవుని కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, ఒకవేళ దేవుడు వస్తే ఇద్దరం కలిసి నడుద్దామని చెప్పేసి. అలా ఎదురు చూసి చూసి నైట్ అయిపోయేసరికి అబ్రహాము పడుకుండిపోతాడు. అప్పుడు దేవుడు అబ్రహాముకి చెప్తాడు, కటిక చీకటి కమ్ముతుందట అక్కడ. అబ్రహాముకి గాఢ నిద్ర కలిగినప్పుడు నీ సంతతి వారు తమది కాని పరదేశంలోకి వెళ్తారు, అక్కడ దాసులుగా ఉంటారు, వాళ్ళు మళ్ళీ 400 సంవత్సరాల తర్వాత వస్తారు, నీ నాలుగో తరము ఈ దేశాన్ని స్వతంత్రించుకుంటుంది, నువ్వు మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టబడతావు అబ్రహామా, నీకు అంతా ఇలాగ మంచిగా జరుగుతుంది అని చెప్పేసి మొత్తం దేవుడు అబ్రహాముకు బయలుపరుస్తాడు. అయితే ఇక్కడ ఇద్దరు కలిసి నడుస్తే ఒకరికొకరు నిబంధన చేసుకున్నట్టు, ప్రామిస్ చేసుకున్నట్టు కదా. అయితే 15వ అధ్యాయము 17వ వచనంలో నేను మీకు చూపిస్తాను. అక్కడ ఏం చేస్తాడంటే దేవుడు ఇదంతా చెప్పేస్తాడు అబ్రహాంకి చెప్పి, పొద్దు గ్రుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్ని జ్వాలయును కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయెను అని ఉంటది. అంటే అక్కడ ఏంటంటే అబ్రహాము నడవాల్సిన అవసరం లేదు. అబ్రహాము నడుస్తే అతను దేవునికి ప్రామిస్ చేసినట్లు, నేను మాట తప్పను, నేను నిలబడతాను అని చెప్పేసి. అయితే దేవుడు ఏం చేశాడంటే, అబ్రహామా నువ్వు నడుస్తావా? నువ్వు నడవాల్సిన అవసరం లేదయ్యా, నువ్వు నడిచి నీ నమ్మకత్వాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, నేను నిన్ను నమ్ముతున్నాను, అయితే నీ నమ్మకం కోసం నేను నడుస్తున్నానని సర్వోన్నతుడైన దేవుడే రాజుచున్న పొయ్యియు అగ్ని జ్వాలతోటి దేవుడే వాటి రెండింటి మధ్యలో నడిచి వెళ్ళిపోయాడు. చూడండి ఎంత గొప్ప దేవుడు. నాకు ఇది చదివినప్పుడు చాలా బాధ అనిపించింది, కళ్ళలో నీళ్ళు ఆగలేదు. ఎందుకంటే అబ్రహాము దేవుని నమ్మడం అనేది దేవుడు ఎన్నో కార్యాల ద్వారా చూపిస్తారు అనుకోవచ్చు. అయితే దేవుడే మనిషిని నమ్మించడం కోసము దేవుడు నడిచిపోతున్నాడు. అబ్రహామును నువ్వు నడవవలసిన అవసరం లేదయ్యా, నేను నిన్ను నమ్ముతున్నానని చెప్తున్నాడంటే ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నారు చూడండి. అబ్రహామును ఎంత ప్రేమిస్తున్నారు, మనల్ని ఎంత ప్రేమిస్తున్నారు. దేవుడు మన జీవితాల పట్ల కూడా మనం నమ్మకం లేని వాళ్ళం అయినప్పటికీ కూడా ఆయన నమ్మదగిన వాడు. మన జీవితాల్లో కూడా మనం నమ్మదగిన వారం కానప్పటికీ కూడా ఆయన మనల్ని నమ్ముతున్నారు. కాబట్టి ఆయన ప్రేమను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడంటే నీకోసం నా కోసం మరణించేంత ప్రేమ కలిగిన వాడు. ఆయన ప్రేమను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
దేవుడు మీ అందరికీ తోడయుండి దీవించి ఆశీర్వదించి ఆయన మర్మములను అనేకములను మీ అందరికీ బయలుపరచునుగాక అని ప్రార్థిస్తున్నాను. ఆమేన్.